హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా శ్రీరామ నవమి శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఈరోజైతే మా చెట్టు కూడా చాలా అంటే చాలా మందారాలు ఇచ్చింది ఈరోజు నాకు పూజకి. ఇంట్లో గులాబీలు చామంతులు కూడా ఉన్నవి, అవి కూడా పెట్టాను. నాకైతే రోజు మీద ఈరోజు మందారాలు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి. నా ఒకవేళ పండగ సందర్భంగా అవి కూడా కొంచెం ఎక్కువ పూసినాయి ఏమో అనుకున్నాను. చూడండి, మనం ఎన్ని పువ్వులు పెట్టినా మందారాల తర్వాతేనో వాటి ఎంత అందంగా కనిపిస్తాయో కదా. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే పూజకి పానకం చేసుకున్నాను. ఆ పానకం బెల్లం, మిరియాల పౌడరు, యాలక్కాయ పౌడర్ వేసుకుని పానకం చేసుకున్నాను. చలిమిడి వడపప్పు కూడా చేసుకున్నాను. పరవన్నం చేసుకున్నాను బియ్యంతో. దేవుడికి నైవేద్యం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలైతే టిఫిన్ అనేది అడుగుతున్నారు. నేనైతే ఈలోపు గారెలు వేస్తున్నాను. అంటే దేవుడికి పెట్టేసాను. పూజ కంప్లీట్ అయిపోయినాక ఇంకా వేడివేడిగా గారెలు వేస్తున్నాను. పిల్లలైతే ఇంకా కూర్చుని టిఫిన్ అని అంటున్నారు. ఇంకా పిల్లల్ని అయితే చట్నీ చేసేసి పిల్లలకి ప్లెయిన్ గారెలు అయితే వేశాను. చూడండి, వాళ్ళకి ప్లెయిన్ గారెలు వేసి చట్నీతో పెట్టేశాను. ఇంకా మాకైతే ఉల్లిపాయ వేసుకుని గారెలు వేస్తున్నాను. మా వాళ్ళైతే ఇంకా టిఫిన్ తింటున్నారు. ఈలో పరమాన్నం పెట్టాను, తింటున్నారు. ఇంతకీ మీరు ఈ పంటకి ఏమేమి చేశారో కూడా కామెంట్ చేయండి. మేమైతే వేడివేడిగా గారెలతో అయితే తినేసాము చట్నీ వేసుకుని. ఈరోజైతే మా పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతున్నారు. ఎందుకంటే ఈరోజు మొక్కజొన్న మిషన్ ఆడే మిషన్ వస్తుందని చెప్పారు. సో అందరూ వెళ్తున్నారు, నేనైతే వెళ్ళట్లేదు. ఇంకా పిల్లలైతే తినేసి ఆడుకుంటున్నారు, రెడీ అయిపోయారు. అమ్మమ్మ ఇంటికంటే చాలు, ఎంత హ్యాపీయో వాళ్ళకి. ఇద్దరే రెడీ అయిపోయి ఫోజులు ఇస్తున్నారు చూడండి. మీ పిల్లలు కూడా అమ్మమ్మ ఇల్లు అంటే అలాగే వెళ్ళిపోతారా? ఇంకా మా ఇంట్లో అయితే మేము టిఫిన్ తినేసి అమ్మ వాళ్ళకు కూడా పార్సల్ చేసేసాను. ఇప్పుడు చూడండి, మా పిల్లలైతే రెడీ అయ్యి అమ్మమ్మ గారింటికి అయితే బయలుదేరేశారు. ఎంత హుషారుగా వెళ్తున్నారో కదా. ఇంకా బండి ఎక్కడమే లేటు, ఇంకా బాయ్ చెప్పేస్తున్నారు వాళ్ళ డాడీని. ఇంకా పోనిచ్చే డాడీ, మనం వెళ్ళిపోదాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అనేసి ఇంకా ముగ్గురు కలిసి ఇంకా వాళ్ళైతే బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారు. ఒక వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.